Hello guys, ఇవాళ good evening, good morning. Maybe already పడుకుంటున్నారు కదా, గుడ్ నైట్. ఫస్ట్ అసలు లైవ్ వస్తుందో లేదో చెక్ చేసుకుందాం first, and then just second guys, ఒకసారి ఆడియో చెక్ చేసుకుందాం first before even we jump. ఒకసారి ఆడియో చెక్ చేసుకుందాం first before even we jump. Okay, perfect. Okay, perfect. Okay, hello, hi everyone, good evening. So how is your day? One Friday వచ్చిందంటే అట్లీస్ట్ వర్కింగ్ ప్రొఫెషనల్స్కి మనకైతే సారీ, వాళ్ళ సెటప్ సెట్ అవ్వలేదు. మేబీ కంటెంట్ అయినా ప్రాపర్గా వస్తే that's fine. Anyways, let's jump into the topic, let's not delay. First of all, hello, hi, good evening. Okay, so firstly welcome back to our life. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అంటే ఏంట్రా నువ్వు రోజు అదే కదా, ఏదో ఒక ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడతాం అనుకుంటారంటే, డైలీ మనం మోటివేషన్ గురించి మాట్లాడుకోదలుచుకోలే. బట్ ఇవాళ ఈ ఒక్క పాయింట్ మాట్లాడాలి. ఇంకొక 2-3 ఒక టాపిక్స్ ఉన్నాయి, ఆ రెండు మనం మాట్లాడేసుకొని తర్వాత నుంచి మనం రెగ్యులర్ యాక్టివిటీస్కి వెళ్ళిపోదాం. ఓకే, సో మెయిన్గా మనం నిన్న మొన్న చేసిన లైవ్ నుంచి వచ్చిన కొన్ని ఇన్పుట్స్ ఏంట్రా అంటే హ్యాపీనెస్కి మెయిన్ రీజన్స్ ఏంటి, కల్ప్రిట్స్ ఎవరు, లేకపోతే అసలు మనం హ్యాపీగా ఎందుకు ఉండం అనే దానికి. ఫ్లోరెన్స్ కాకి hello, hi. So main topic మాట్లాడుకోవాలంటే సింపుల్గా చెప్తా భయ్యా, మెయిన్ సైలెంట్ కిల్లర్ ఏదన్నా ఉంది మన హ్యాపీనెస్ కంటే అది comparison. Comparison is the silent killer for our happiness. మీలో ఎంతమంది అగ్రి అవుతారు? All play station hello, Prashu hi, hi Harsha. So example ఏంటంటే, మీరు సోషల్ మీడియాలో మీరు జస్ట్ నోట్ చేశారా, సోషల్ మీడియాలో స్క్రోల్ చేస్తున్నారు అనుకోండి, బేసిక్గా పాజిటివ్ మొత్తం ఇంకా అసలు నెక్స్ట్ లెవెల్ ఉన్నట్టు ప్రొజెక్షన్స్ ఉంటాయి. వాళ్ళు అసలు ఏం లైఫ్ లీడ్ చేస్తున్నారా బాబు, ఏం వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నాడు, నా లైఫ్ ఏంటి ఎలా ఉంది, వాళ్ళ దగ్గర ఉన్నది నా దగ్గర ఎందుకు లేదు. ఇది స్టార్ట్ అయితే చూసారా, మనం పోస్టులు చూస్తుంటే రిలాక్సేషన్ కోసం అని చూస్తాం, మైండ్ రిలీఫ్ కోసం అని చూస్తాం. కాకపోతే అక్కడ స్టార్ట్ అయ్యేది ఏంట్రా అంటే కంపారిజన్. అక్కడ ఏమవుతుందంటే మనం వేరే వాళ్ళతో కంపేర్ చేస్తాం. ఆ మూమెంట్లో చూస్తున్నప్పుడు మనం ఎప్పుడైతే వేరే వాళ్ళతో కంపేర్ చేయడం స్టార్ట్ చేస్తామో మన హ్యాపీనెస్ స్లో పాయిజన్ లాగా తగ్గిపోతుంది. మనకి ఆ మూమెంట్లో బేసిక్గా ఎప్పుడైతే ఈ కంపారిజన్ చూసుకుంటున్నామో ఆ టైంలో మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే కాన్ఫిడెన్స్ డౌన్ అయిపోద్ది, సెల్ఫ్ వర్త్లో అయిపోద్ది. ఎందుకంటే we are comparing కదా, బ్యాలెన్స్ షీట్ కాదు ఇది. సో ఈ కంపారిజన్ ఎప్పుడైతే స్టార్ట్ చేసామో సెల్ఫ్ వర్త్ పోద్ది, యాంగ్జైటీ, స్ట్రెస్, సాడ్నెస్ మొత్తం వన్ బై వన్ వస్తాయి. సరే, కాసేపు మనం దీని గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ లైవ్లో మనం చూసేది ఏంటంటే కంపారిజన్ హ్యాపీ, కంపారిజన్ కిల్స్ మన మైండ్ని కానీ మన డెసిషన్స్ని కానీ ఎలా ఎఫెక్ట్ చేస్తుంది. నెక్స్ట్ ఈ సైలెంట్ కిల్లర్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలి. Simple, simple tips, simple daily habits. హ్యాపీగా ఉండటానికి మన. Okay, let's dive into the పదం చూసే టాపిక్ డీటెయిల్గా. సో మీరు షేర్ చేసుకోండి, మీరు కూడా వెళ్తుంటారు సోషల్ మీడియా ఇవన్నీ చూసినప్పుడు లేకపోతే కంపారిజన్ చేసుకున్నప్పుడు, అంటే ఓపెన్గా షేర్ చేసుకుందాం. బేసిక్గా you are not alone. ఇప్పుడు నాకు అనిపిస్తుంది కంపారిజన్ స్టార్ట్ చేసుకున్నప్పుడు చూసినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నాయి మన దగ్గర లేవు, ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. Thank you for joining. మీరు కంపేర్ చేస్తే, కంపేర్ చేసుకుంటే రిజల్ట్స్ ఎంత ఒకసారి మీరు చెప్పండి. మనం ఎవరితోటైనా కంపేర్ చేసుకొని కంపారిజన్ వల్ల హ్యాపీగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కంపారిజన్ వల్ల రిజల్ట్స్ ఏంటో తెలిసిన మెయిన్గా comparison main results pain, low self esteem, jealousy, envy. మనకి తెలియకుండానే ఇవన్నీ కూడా వచ్చేస్తాయి బయటికి.
Media illusion reason. ఎందుకంటే ఇవాళ రేపట్లో ఇంతకుముందు ఏంటంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోటో, మన ఫ్రెండ్స్ తోటో, మన కొలీగ్స్ తోటో, మన రిలేటివ్స్ తోటో కంపేర్ చేసుకునేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు టెక్నాలజీ మారింది. మొత్తం చేతిలో ఉంది కాబట్టి మొత్తం అంతా కూడా ఎదురుగుండా కనిపిస్తది. సో మెయిన్ కల్ప్రిట్ ఏంటంటే social media illusion. Only highlight reels చూస్తాం. ఒక ఫ్రెండ్ వెకేషన్‌కి వెళ్ళాడనో, లేకపోతే ఇంకోటి వాడికో ప్రమోషన్ వచ్చిందనో వాళ్ళు మాత్రమే చూస్తాం. వాళ్ళ హ్యాపీనెస్ సైడ్ మనకు కనిపిస్తది. బట్ వాళ్ళ స్ట్రగుల్, వాడు ఆ ఫేజ్‌లోకి రావడానికి ఎంత స్ట్రగుల్ ఫీల్ అయ్యాడనేది మనకి ఇన్విజిబుల్, మనకసలు కనపడదు. నయా భరోసా ఏమైంది భయ్యా? సో రియాలిటీ కానీ చాలామంది 99 హైడ్ చేస్తారు. బయటికి షోకేస్ చేసేది వాళ్ళు ఏదైతే చూపించాలనుకుంటున్నారో మాత్రమే చూపిస్తారు. సో మనం అది తీసుకొని మనతో కంపేర్ చేసుకుంటే అది అన్‌ఫెయిర్ కదా మనకి. రియలిస్టిక్ కూడా. మనం ఆ కంపారిజన్ అసలు క్యాప్చర్ కూడా చేసుకోకూడదు. ఇప్పుడు ఇమాజిన్ ఎగ్జాంపుల్ చెప్తా మీకు. మనం ఇన్‌స్టాగ్రామ్‌లో మన ఫేవరెట్ ఫోటోస్ చూస్తాం. ఈడిదిరా లైఫ్ మామూలుగా ఎన్ని స్లీప్ ప్రాబ్లమ్స్ ఉంటాయి వాడికి, ఎన్ని ఫ్యామిలీ ఇష్యూస్ ఉండుండొచ్చు, స్ట్రెస్ ఉంటది. కానీ ఇవన్నీ మనం సో మెయిన్‌గా అదే చెప్తున్నా.